ఇటీవల సౌదీ క్రౌన్ ప్రిన్స్ మాట్లాడుతూ రెండు అంశాలను ఆయన ప్రస్తావించారు. చాలా విషయాలపై ఆయన ఈ మధ్యకాలంలో సౌదీ వార్తా సంస్థలకు, ప్రపంచ వార్తా సంస్థలకు ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. ఆ ఇంటర్వ్యూల్లో రెండు ప్రధాన అంశాలను ఆయన ప్రస్తావిస్తున్నారు. మొట్టమొదటిది, ఇస్లాంలో ఉన్న కొన్ని నిర్వచనాలను, అంటే ఖురాన్ ఆధారిత నిర్వచనాలను ఆయన పేర్కొంటూ, ఖురాన్ రచించిన సమయంలో చేసిన ఈ నిర్వచనాలు ఇప్పుడున్న కాలమాన పరిస్థితులకు ఏమాత్రం సరిపోవని, ఆనాటి నిర్వచనాలను ఆధారం చేసుకుని ఈరోజు కూడా పనిచేయాలని చూడడం సహేతుకం కాదని స్పష్టం చేశారు. ఎందుకంటే ఖురాన్ రచించిన సందర్భంలో సైన్సు ఇంతగా అభివృద్ధి చెందలేదు, భూమి చదరంగా ఉందని భావించేవాళ్ళు, నక్షత్రాలు అవన్నీ గ్రహాలు నక్షత్రాలు తేడా తెలియని పరిస్థితుల్లో సాంకేతికంగా అంతగా అభివృద్ధి చెందని నాటి కాలంలో చేసిన నిర్వచనాలు ఈరోజు ఏమాత్రం సరిపోవని, వాటి ఆధారంగా పనిచేయాలని చూడడం ఏమాత్రం వివేకవంతమైన పని కాదని ఆయన స్పష్టం చేశారు. ఇది మొదటి అంశం. రెండవ అంశం, సౌదీ యువరాజు మాట్లాడుతూ తమ దేశంలో యువత ఎక్కువగా ఉందని, ఆ యువతను అతివాదం వైపు మళ్లించేలా ఉన్న ఇస్లాంను తాము తిరస్కరిస్తామని స్పష్టం చేశారు. అంటే ఎప్పుడో 1000 ఏళ్ల క్రితం రచించిన ఖురాన్ ఆధారంగా నిర్వచింపబడిన సిద్ధాంతాలను పేర్కొంటూ ఈరోజు యువతను తీవ్రవాదం వైపు మళ్లించే ప్రయత్నాలను, మళ్లించే వ్యూహాలను తాము అంగీకరించబోమని ఆయన స్పష్టం చేశారు. సౌదీ అరేబియా రాబోయే కాలంలో ఉదారవాద ఇస్లాం వైపు పయనిస్తుందని స్పష్టం చేశారు. అది ఆ దేశ భవిష్యత్తుకు, అభివృద్ధికి అవసరమని ఆయన చెప్పారు. ఎందుకంటే యువతలో ఈ అతివాద భావాలను పెంపొందిస్తే అది దేశానికి ఏమాత్రం ప్రయోజనకారి కాదని, ఆ యువత భవిష్యత్తుకు కూడా దోహదపడే రీతిలో ఉండదని సౌదీ యువరాజు స్పష్టం చేశారు. ఈ రెండు భావనలకు అనుగుణంగానే గత వారం రంజాన్ మాసం ప్రారంభం కావడానికి ముందు సౌదీ అరేబియాలో ఈ రంజాన్ ఉత్సవాలను లేదా ఈ రంజాన్ పండగకు సంబంధించి నిర్వహించుకోబోయే తీరు పట్ల ఎన్నో ఆంక్షలను విధించడం కూడా జరిగింది. లౌడ్ స్పీకర్లను నియంత్రించడం, పబ్లిక్ స్పేసెస్లో ఈ నమాజ్ జరుపుకోకుండా నిషేధించడం, ఇలాంటి ఎన్నో చర్యలను ఆయన తీసుకున్నారు. తీసుకోవడమే కాకుండా ఏ దేశానికి వ్యతిరేకంగా అయినా ఎటువంటి హేట్రెడ్ను ప్రమోట్ చేసే విధంగా ఎవరైనా మసీదుల్లో మాట్లాడడం జరిగినా, ఉపన్యాసం ఇవ్వడం జరిగినా వారిని శిక్షిస్తామని కూడా స్పష్టం చేశారు. ఈ అంశాలన్నీ నిశితంగా పరిశీలిస్తే ఈరోజు ప్రపంచంలో ఎప్పుడో నిర్వచింపబడిన కొన్ని అంశాలను వేదికగా తీసుకుని ఒక మతానికి సంబంధించిన వారు ఇతర మతాలను కించపరుస్తూ, వాటి పట్ల వ్యతిరేకత వ్యవహరిస్తూ, వాటి పట్ల విద్వేషాన్ని సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రయత్నం మనకు ఈరోజు యూరోప్లోనూ, భారతదేశంలోనూ, లేదా బంగ్లాదేశ్లోనూ, లేదా పాకిస్తాన్లో, ఆఫ్ఘనిస్తాన్లో అలా పలు చోట్ల కనిపిస్తూ ఉంది. దీనివల్ల ఎటువంటి ప్రయోజనం లేదనే విషయాన్ని గుర్తించిన గల్ఫ్ దేశాలు, ముఖ్యంగా అరబ్ దేశాలు ఈరోజు వీటికి వ్యతిరేకంగా పనిచేయడం ప్రారంభించే, ఆ వ్యతిరేకంగా పనిచేయడమే కాకుండా ఇలాంటి వాటిని ప్రోత్సహించే వారిని తీవ్రంగా శిక్షించే ప్రయత్నము చేస్తున్నాయి, దూరం పెట్టే ప్రయత్నం చేస్తున్నాయి. వారి యొక్క ఈ అభిప్రాయాలు స్పష్టంగా ఇజ్రాయెల్ హమాస్ల మధ్య జరుగుతున్న యుద్ధం సందర్భంగా బయటికి వెళ్ళుబుచ్చాయి. తీవ్రవాదానికి తాము మద్దతిచ్చే అవకాశమే లేదని, ఏదైనా ఉంటే చర్చల ద్వారా పరిష్కరించుకోవాలని, కేవలం మతం పేరుతో ఇష్టానుసారం వ్యవహరించడాన్ని సహించబోమని ఈరోజు అరబ్ దేశాలు, అది ఈజిప్ట్ కావచ్చు, లేదా యుఏఈ కావచ్చు, ఖతార్ కావచ్చు, లేదా కువైత్ కావచ్చు, సౌదీ అరేబియా కావచ్చు, ఇవన్నీ స్పష్టం చేస్తున్నాయి. ఈ విషయాలు ఇంత స్పష్టంగా ఉన్న ఇరాన్, టర్కీ, పాకిస్తాన్ లాంటి కొన్ని దేశాలు ఇప్పటికీ ఈ జిహాదీ సంస్కృతిని కాపాడాలనే ప్రయత్నం చేస్తున్నాయి. వాటికి వీళ్ళు మానవ హక్కులు, స్వేచ్ఛ, స్వాతంత్రం, సమానత్వం లాంటి పలు సిద్ధాంతాలను మసిపూసి మారేడుకాయ చేసినట్లు చేసి ప్రజల ముందు, ప్రపంచం ముందు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నాలను ఈరోజు ప్రపంచం తిరస్కరిస్తోంది. డొనాల్డ్ ట్రంప్ ఇటీవల చేసిన ఒక ప్రసంగం ఈరోజు సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారుతోంది. డొనాల్డ్ ట్రంప్ స్పష్టంగా చెప్పింది, మన చిన్న పిల్లలకు మనం ఎవరిని ఆదర్శంగా చూపించాలి, ఎవరిని ఆదర్శంగా చూపిస్తే ఆ చిన్నపిల్లలు మంచి భవిష్యత్తుకు చేరుకుంటారు అన్న విషయాన్ని ఆయన ప్రస్తావిస్తూ పాలస్తీనాలో చిన్నపిల్లల యొక్క ప్రవర్తనను ఆయన ఎత్తి చూపుతూ మాట్లాడిన శైలి ఇదే విషయాన్ని స్పష్టం చేస్తోంది. ఈరోజు అది ఫ్రాన్స్లో కావచ్చు, జర్మనీలో కావచ్చు, బ్రిటన్లో కావచ్చు. అక్కడ కూడా బ్రిటన్లో అయితే ఇటీవల కాలంలో వెలుగులోకి వచ్చిన ఈ రేప్ గ్యాంగ్ ఉదంతం ఈ మొత్తం వ్యవహారాన్ని స్పష్టం చేస్తుంది. అంటే తామ నమ్మిన మతం కోసం అవతలి పక్షం వాళ్ళని, తాము చెప్పిన దాన్ని వినని వాళ్ళని ఎంతటి హింసాత్మక ధోరణితోనైనా అణచివేసే ప్రయత్నాలు ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటాయి. ఈ ప్రయత్నాలనే అరికట్టాలని, ఈ ప్రయత్నాలు సరైనవి కాదనే సౌదీ అరేబియా ప్రిన్స్ అభిప్రాయపడ్డం అది ఒక రకంగా ఇస్లామిక్ దేశాలలో తమ తమ మధ్యలో ఉన్న అతివాదం ఎలాంటి ప్రమాదాలకు తీసుకుని వస్తోందో అన్న విషయాన్ని అర్థం చేసుకున్నామనే రీతిలో ప్రపంచానికి తెలియజేస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఈ సౌదీ ప్రిన్స్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పటికైనా ఈ అతివాద ధోరణులను ప్రోత్సహిస్తున్న ఇస్లామిక్ సంస్థలకు, ముఖ్యంగా దక్షిణాసియాలో, భారతదేశంలో, పాకిస్తాన్లో, బంగ్లాదేశ్లో, మాల్దీవుల్లో, మారిషస్లో ఇలాంటి ధోరణులను ప్రోత్సహిస్తున్న వారికి ఒక హెచ్చరిక లాంటిది. ఇకనైనా వారు తమ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం ఇలాంటివి ప్రోత్సహించకుండా ఉంటే భవిష్యత్తులో ఈ అతివాద ధోరణులను నియంత్రించడానికి వీలవుతుంది. ఈరోజు ప్రపంచమంతా ఈ దిశగా కదులుతున్న వేళ ఈరోజు దక్షిణాసియాలో ఉన్న ఈ అతివాద సంస్థలను ప్రోత్సహిస్తున్న వారు కూడా విషయాలను అర్థం చేసుకుని నియంత్రించుకోవాలి. లేకపోతే భవిష్యత్తులో వారికి మద్దతు అనేది దొరకకుండా పోతుంది.